Pan India star Prabhas, Sandeep Reddy Vanga కాంబోలో తెరకెక్కుతున్న movie Spirit. Sensational director Sandeep Reddy తెరకెక్కిస్తూ ఉండటం వల్ల ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ప్రస్తుతం సందీప్ రెడ్డి ప్రీ ప్రొడక్షన్ పనులతో బిజీగా ఉన్నారు. అయితే మేకర్స్ నటీనటుల ఎంపికపై దృష్టి పెట్టారు. ఈ క్రమంలో మేకర్స్ క్రేజీ అనౌన్స్మెంట్ చేశారు. సినిమాల్లో నటించేందుకు ఉత్సాహంగా ఉన్న ఆశావహులను ఎంపిక చేసుకుంటామని తాజాగా ఓ ప్రకటన ఇచ్చారు. spirit సినిమా కోసం ఆడిషన్స్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. వయస్సుతో సంబంధం లేకుండా ఆసక్తిగల నటీనటులందరూ సంప్రదించవచ్చని పేర్కొన్నారు. 2 ఫోటోలు, 2 నిమిషాల నిడివితో ఉన్న వీడియో రికార్డ్ చేసి సంబంధిత మెయిల్కు పంపాలని కోరారు. ఈ మేరకు కాస్టింగ్ కాల్ అంటూ సోషల్ మీడియాలో ఓ పోస్టర్ షేర్ చేశారు. నటనపై ఆసక్తి ఉన్న వాళ్లకు ఇది బంపర్ ఆఫర్ అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మరి prabhas సినిమాలో నటించే ఛాన్స్ ఎవరికి దక్కుతుందో చూడాలి. కాగా ఈ సినిమాలో prabhas పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నారు. సినిమాలో యాక్షన్ డోస్ హై రేంజ్లో ఉండనుందని తెలుస్తోంది. ఇప్పటికే షూటింగ్ ప్రారంభమవుతుందని ముందుగా ప్రచారం సాగినా ఇంకా పట్టాలెక్కలేదు. వేసవి తర్వాత చిత్రీకరణ ప్రారంభం కానున్నట్టు సినీ వర్గాల టాక్. 6 నెలల్లోనే షూటింగ్ కంప్లీట్ చేసేలా ప్లాన్ చేస్తున్నారట. ఈ లెక్కన వచ్చే ఏడాది బాక్సాఫీస్ వద్ద spirit ర్యాంపేజ్ ఉండటం పక్కాగా కనిపిస్తోంది. ఇక ఈ సినిమాలో Bollywood star couple Saif Ali Khan, Kareena Kapoor, Mollywood megastar Mammootty తదితరులు నటించనున్నారని టాక్ వినిపిస్తోంది. హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం అందిస్తూ ఉండగా భూషణ్ కుమార్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు.